రెండు వేల ఐదు ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థిని విద్యార్థుల గురువుల సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రస్తుత ప్రధానోపాధ్యాయులు గౌరవనీయులు తూముకుంట వాస్తవ్యులు శ్రీని సార్ గారు, మరియు ఆ రోజు మీకు మాకు కంటిన్యూగా నాలుగు సంవత్సరాలు ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా ఉన్నటువంటి రామరెడ్డి సార్ గారికి, మరియు మ్యాథ్స్ అంటే విద్యార్థుల లోపల ఎలాంటి భయం లేకుండా ఇంత సులభంగా ఉంటుంది అనే విధంగా తను నిత్య విద్యార్థి అయి మీకందరికీ గణితం బోధించినటువంటి, నాకు కూడా పేరు రావడానికి పరోక్షంగా కారకులైనటువంటి భాస్కర్ సార్ గారు, మరియు శేఖర్ గౌడ్ సారు నాకు గురువు ఒక విషయంలో. ఎందుకంటే అతను సబ్జెక్ట్ చెప్తుంటే నేను బయట ఉండి వినాలి వినాలి వినాలి, ఆ సబ్జెక్ట్ అంత మాధుర్యంగా ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఈవెన్ డ్రాయింగ్ మాస్టర్ అవసరం ఉండదు. ఎప్పుడన్నా టెక్స్ట్ బుక్ పట్టంగా చూసిండ్రా సార్ సబ్జెక్ట్ చెప్తుంటే మీరు? టెక్స్ట్ బుక్ లేకుండా లైను తేడాలు రాకుండా అంత వరుస క్రమంలో చెప్పేటటువంటి ఏమంటారు ప్రతిభ కలిగినటువంటి ఒక గొప్ప ఉపాధ్యాయులు మన శేఖర్ గౌడ్ సార్ గారు. ప్రయాణ బడలిక అంటే ఇందాకనే అన్నారు ఐదు గంటలకు బయలుదేరింటారు వీడికి రావడానికి అనేటటువంటి విషయంలో మేము ఎప్పుడూ కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఎలాంటి స్ట్రెయిన్కు ఒత్తిడికి లోను కాలేదు, ఎలాంటి ఇబ్బందిగా ఫీల్ కాలేదు. ఎందుకంటే జగదీశ్వర్ సార్ లాంటి బూస్టింగు ఎంటర్టైన్మెంట్ ఇచ్చేటటువంటి ఉపాధ్యాయులు ఉన్నటువంటి పాఠశాల ఇది.
మేము ఎక్కడ ఇక్కడ ఈ ఈ పాఠశాలకు వచ్చిన తర్వాత ప్రతి జెండా వందన కార్యక్రమానికి సుదర్శన్ గౌడ్ సార్ గారు ఇక్కడ తూముకుంట పాఠశాలలో వసతులు అంత నిద్రపోవడానికి సరిగా లేవు, మా ఇంటికి రండి అని చెప్పి అతను జీవించి ఉన్నంత వరకు మేమందరం కూడా వారి ఇంటిలో సింగిల్ ఎన్పి కూడా మా చేతికెళ్ళి ఖర్చు కాకుండా రాత్రి భోజనం ఏర్పాటు చేసి ఉదయము హీట్ వాటరు, ఆయన స్నానం చేస్తాడో లేదో తెలియదు తర్వాత కానీ మాకందరికీ కూడా హీట్ వాటరు సప్లై చేసినటువంటి మహానుభావులు సుదర్శన్ గౌడ్ సార్ గారు. చాలా పర్యాయాలు ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా మారుమూల ప్రాంతం ఇక్కడికి వస్తే ఎన్నో ఇబ్బందులు ఉంటాయి అంటే మేము ఈ లోకల్ వాస్తవ్యులం, మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కానీ నేను ఉంటానని సుదర్శన్ గౌడ్ సార్ మాకందరికీ కూడా భరోసా ఇచ్చినటువంటి వ్యక్తి. ఇంకా మేడమ్స్ గురించి మీకు అందరికీ తెలిసిన విషయమే. మీరు కోరిన విధంగా వేరే వేరే పాఠశాల వేరే పాఠశాలలో అయితే ఇప్పుడు నేను ప్రస్తుతం నేను పనిచేస్తున్న పాఠశాలలో ఎన్నో మారినాం, అక్కడ అంతా గమనించినాం. ఎప్పుడు బ్యాగ్ చేతిలో పట్టుకొని ఉంటారు, ఎందుకంటే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా అని. కానీ ఇక్కడికి వచ్చినటువంటి ఉపాధ్యాయులు లేడీ టీచర్లు అయినా కానీ నాలుగు గంటలకు నాలుగు బావుకు బస్సు వస్తుండే, కానీ ఐదున్నరకు ఆరు గంటలకు వచ్చే బస్సుకే వాళ్ళు వెళ్ళడానికి ప్రయత్నం చేసేది. తీరా పరిస్థితులు బాలేక ఇక్కడనే కిరాయికి ఉండి మీకు విద్యను అందించినటువంటి ఘనత లేడీ టీచర్లకు ఉందనేటటువంటిది తెలియజేస్తున్నాను. వెంకటయ్య గౌడ్ సార్ గారు ఆల్రెడీ ఇప్పుడు మాట కూడా ఇచ్చిండ్రు, ఒక పద్యం పాడతాని. ఇయ్యలేదంటున్నాడు, ఇచ్చిందని రికార్డ్ అయిపోయింది ఆల్రెడీ, ఇచ్చిందని చెప్పిండ్రు. మీరు కూడా రికార్డ్ చేశారు కదా సార్ చెప్తున్నప్పుడు, పద్యం చేసి. ఈ విధంగా అప్పుడప్పుడు కొద్దిగా సపోర్ట్ ఇస్తూ సపోర్ట్ చేయనట్టు సపోర్ట్ ఇస్తూ సపోర్ట్ చేయనట్టు సారు ఉండేవారు. అప్పుడు కూడా ఏది ఏమైనా కానీ మాకందరికి కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు. అసలు విషయం ఏమిటంటే, గతంలో ఇక్కడ నేను ఫస్ట్ బ్యాచ్ పనిచేసినటువంటి విద్యార్థులు కూడా పూర్వ విద్యార్థుల కార్యక్రమం పెట్టిండ్రు. కానీ అనివార్య కారణాల వల్ల అనుకోండి, వారితోని నాకు ఉండేటటువంటి ఆత్మీయమైనటువంటి, నేను అప్పుడే వచ్చాను, అదే బ్యాచ్ వాళ్ళు అనక అంత ఉండకపోవచ్చు, వారితోని పరిచయం లేకపోవచ్చు అనే ఉద్దేశం చేత నేను అప్పుడు రాలేకపోయాను. కానీ ఈ ఈరోజు ఎందుకు రావాల్సి వచ్చిందంటే మీరు ఎన్ని నెలల నుంచి ట్రై చేశారో తెలియదు, కానీ మీ యొక్క పిలిచేటటువంటి విధానము నూటికి నూరు శాతము ఎంత రావద్దనుకున్నా కానీ వారు వచ్చే విధంగా ఉన్నటువంటి సందర్భం మాకు ఆ విధానంలోనే అనిపించింది. ఆ రోజు అనిపించలేదు అప్పుడు సక్సెస్ అయినామని, ఈరోజు అనిపించింది మా టీం అప్పుడు చక్కగా విద్యాబోధన చేసినటువంటి బ్యాచ్ ఇది అనేటటువంటిది అనిపించింది. అయితే కొన్ని సందర్భాల్లో రెండు పాత్రలు పోషించవలసి వచ్చింది. ఆ రెండో పాత్రకు ముఖ్య కారకులు రామిరెడ్డి సార్ గారు. అంతకన్నా ముందు కూడా కొన్ని పరిస్థితులు మీకు తెలిసి ఉండవచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. ఇందాక చెప్తూ చెప్తూ ఒక బాబు ఏమన్నాడంటే, గేమ్స్ పీరియడ్ ఉన్నప్పుడు వేరేటోళ్ళు వస్తే మాత్రం తీసుకొని ఏడు, ఆయన గేమ్స్ పీరియడ్ ఆయనకే ఉండాలని సారులతో కూడా ఫైట్ చేసి గేమ్స్ ఆడిపించినటువంటి సందర్భాలు ఉన్నాయి అన్నారు. ఎంతవరకు జరిగింది అది? నాకు మ్యాథ్స్ బాధ్యతలు అప్పగించినంత వరకు జరిగింది. నేను అనుకుంటాను వరుసగా ఎనిమిది పేర్లు రామిరెడ్డి సార్ చెప్పిండ్రని ఒక బాబు అన్నాడు, కానీ వరుసగా ఎనిమిది పేర్లు చెప్పింది నేను. మ్యాథ్స్ ఉదయం తీసుకుంటే సాయంత్రం వరకు కంటిన్యూగా ఎయిట్ పీరియడ్స్ చెప్పినటువంటి దాఖలాలు నేను కూడా చెప్పాను. మళ్ళీ మీకెందుకు జ్ఞాపకం లేదో నాకు తెలియదు. సరే, ఏది ఏమైనా ఎందుకు జ్ఞాపకం ఉండకపోవచ్చు అంటే నన్ను అపాయింట్మెంట్ చేసింది ఎవరు? రామిరెడ్డి సార్ గారు కనుక ఈ క్రెడిట్ అక్కడనే పోయి ఉండవచ్చు. ముఖ్యంగా మీరు మేము అందరం కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సింది బొల్లారం వీపనగండ్ల బస్సుకు చెప్పుకోవాలి. ఎందుకంటే బొల్లారం వీపనగండ్ల బస్సు కొల్లాపూర్లో తొమ్మిది గంటలకు బయలుదేరింటే మేము ఇక్కడ బెల్లవుతుంటే ఆడ వస్తుంటిమి. కానీ ఆ బస్సు పుణ్యాన ఒక గంట ముందు మీ పాఠశాలకు తప్పని పరిస్థితి రావాల్సిన పరిస్థితి వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేయాలో తోసదు కనుక అప్పచెప్పినటువంటి ఆ రెండో సబ్జెక్టుకు మీకు మ్యాథ్స్ చేయించడం జరిగింది. అయితే సరే, నైంటీ ఎయిట్ వచ్చాయా, హండ్రెడ్కి ఆ తర్వాత బ్యాచ్ పిల్లలకు హండ్రెడ్కి హండ్రెడ్ కూడా వచ్చాయి, అది వేరే విషయము. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాల్సింది, సమయం ఎక్కువ తీసుకుంటున్నట్టుంది, చెప్పచ్చా? ఇక్కడ మీరందరూ వేదికపై ఉండేటటువంటి ఆనాటి హెడ్ మాస్టర్, ఈనాటి హెడ్ మాస్టర్ మరియు ఉపాధ్యాయ బృందం అందరూ కూడా గమనించవలసింది ఏంటంటే భాస్కర్ సార్ యొక్క గొప్పతనం నేను చెప్తాను.
భాస్కర్ సారు పునాది వేసిపోయిండు. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా నైంటీ సిక్స్ నుంచి నైంటీ ఎయిట్ వరకు మార్క్స్ రావాలని వేసిపోయిండు. నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ వచ్చింది అనుకోండి, నేను చెప్పడం ప్రారంభించిన తర్వాత ఎన్ని వచ్చినాయి? నైంటీ ఎయిట్ తర్వాత హండ్రెడ్ వచ్చినాయి. నేను సాధించింది రెండు మార్కులు, హండ్రెడ్ రావాలంటే నైంటీ సిక్స్కి ఎన్ని మార్కులు? నాలుగు మార్కులు. నా యొక్క కెపాసిటీ ఎంత? మీకు రెండు మార్కులు తీసుకురాగలిగిన నాలుగు మా ఆ రెండు మార్కులు నాలుగు మార్కులు హైలైట్ అయినాయి. తొంభై ఆరు మార్కులు తెచ్చినటువంటి భాస్కర్ సార్ ఏమైండు? కానీ ఈ క్రెడిట్ ఎవరికి చెందుతుంది? భాస్కర్ సార్ వేసినటువంటి బేసే తర్వాతి బ్యాచ్లకు నైంటీ ఎయిట్ హండ్రెడ్ రావడానికి ఆస్కారం ఉన్నది. ఈ పాఠశాల ఈరోజు అంటే పన్నెండవ తారీఖు జనవరి నాడు మాకు ఆ రోజు ఉద్యోగము రా రావడం కోసము పరీక్ష రాసినటువంటి రిజల్ట్ పదకొండు అర్ధరాత్రి వచ్చింది, తెల్లారితే పన్నెండు అని. ఆ అర్ధరాత్రి నాకు ఉద్యోగం రాలేదు. నాకన్నా మామూలుగా చదివినటువంటి వాళ్ళకు, కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళకు ఉద్యోగం వచ్చింది. సరే ఏదో బ్యాడ్ లక్ రాలేదని ఊరికే ఉన్నటువంటి సందర్భంలో మా చెల్లెలు ఉండి ఏమైందన్నా డల్లుగా వండుకున్నావు, ఏమైంది, మీ ఫ్రెండ్స్ మొత్తము వచ్చి నన్ను రెండు గంటలకు నిద్ర లేపిండ్రు, మాకు జాబ్ వచ్చింది మాకు జాబ్ వచ్చిందని. నీవెందుకు డల్లు ఉన్నావు అంటే రాలేదు నాకు జాబ్ రాలేదన్న. లేదు ఇప్పుడు వచ్చినటువంటి వీళ్ళకందరికి వచ్చింది అంటున్నావు కదా, వాళ్ళకు వచ్చిందంటే కంపల్సరీ నీకు కూడా వచ్చి ఉండాలి, నువ్వు ట్రై చేయంటే ఇదే రోజు పన్నెండో తారీఖు జనవరి రోజు DO office దగ్గరకు పోయి నేను ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని పుణ్యాన ఫైట్ చేస్తూ ఫైట్ చేస్తూ ఎనిమిది నెలలకు ఇక్కడ శ్రీనివాసులు సార్ అని ఉన్నటువంటి వ్యక్తి స్థానంలో తిరిగి అతన్ని తొలగించి నాకు ఉద్యోగం ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మీరు పెట్టినటువంటి ఈ సభ యాదృచ్ఛికమైనా కానీ నా జీవిత పోరాటానికి ఈరోజే పునాది వేయడం జరిగింది. ఈరోజు ఒక మహానుభావుని జయంతి కూడా ఉంది, స్వామి వివేకానంద స్వామి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇంకొక ఆశ్చర్యపోవచ్చు, అరే శ్రీనివాసు సార్ ఉద్యోగం పోగొట్టిండు, ఎంత క్రూరుడు ఇతను అనేటటువంటి ఆలోచన ఉంటుంది కదా. కానీ ఎనిమిది నెలలు ఇక్కడ జాబ్ చేసినటువంటి సర్వీసు వచ్చినందుకు తిరిగి అతనికి ఏం చేసిండ్రు, మళ్ళీ జాబు ఇచ్చింది. అంటే నేనే నేను ఒక రిక్రూట్మెంట్ పెట్టి మన పాఠశాల పుణ్యాన ఒకరికి ఏం చేసినట్లు జాబు ఇప్పించినటువంటి ఘనత తూముకుంట పాఠశాలకు ఉంది.
మ్యాథ్స్ విషయంలో మీరు అన్నట్లు ఈ క్రెడిట్ ఎవరికి చెప్పు అని చెప్పి పర్మిషన్ ఇచ్చినటువంటి ధైర్యం చేసి ఎఫ్ఏసి హెడ్ మాస్టర్ రామరెడ్డి సార్కు ఉంది, బేస్ ఏర్పరిచినటువంటి భాస్కర్ సార్కు ఉంది. మార్చి ఆరు ఫిబ్రవరి ఎండింగ్లో కృష్ణ సార్ అని వచ్చిండు మ్యాథ్స్. ఆ సార్ వచ్చి నీవేదో చెప్తున్నావయ్యా, నీ బాధ లేదో నీవే పడు, నేను మళ్ళా దాంట్లో ఇంటర్ఫియర్ అయ్యి పాస్ అయ్యి ఫెయిల్ అయ్యి ఆ బాధ నాకెందుకు, నేనైతే చెప్పను, కంటిన్యూగా మార్చి నెలలో కూడా ఎగ్జామ్స్ అయిపోయింది నీవే చెప్పని త్యాగం చేసినటువంటి కృష్ణ సారు కూడా ఇది చెందుతుంది. ఇంకా గేమ్స్ విషయానికి వస్తే డిస్టిక్లో మీకు మీ దాంట్లో వచ్చిండ్రో రాలో తెలియదు కానీ డీకే అరుణతోని ప్రశంసలు అందుకున్నారు మన పాఠశాల విద్యార్థులు ఖోఖోలో. మల్దకల్ అనేటటువంటి ఒక టీం పైన పడితే దాదాపు ఏడు నిమిషాల సమయంలో మన వాళ్ళు ఒక్కరినే అవుట్ చేసిండ్రు వాళ్ళు. అంటే ఓన్లీ తూముకుంటూ ఉండదు, వీపనగండ్ల మండలం మొత్తం ఉంటుంది. ఒక్కరినే అవుట్ చేసిండ్రు. ఆ మల్దకల్ల పిల్లలు ఎట్లా ఉంటారంటే వెస్టిండీస్ ప్లేయర్స్ ఎట్లుంటారో అట్లా ఉంటారు. ఒక్కరిని అవుట్ చేస్తే ఆ ఒక్కరిని ఇంకా ఈజీగా ఏం అవుతారు వాళ్ళు, ఈజీగా విన్ అవుతారు అనేటువంటి సందర్భంలో గెలవక ముందుకే హేళనగా వచ్చి వాళ్ళ కోచ్ వాళ్ళందరూ మాట్లాడినారు. ఎక్కడ మీదంటే వీపనగండ్ల మండలం అంటే ఎక్కడ ఉంది అది, ఏడా పల్లెటూరని హీనంగా మాట్లాడిన సందర్భంలో ఆట ప్రారంభమైంది. మన తూముకుంట పిల్లగాడు ఒక్కరెంబడే వాళ్ళు ముగ్గురిటి ఒక్కరెంబడే పడిండ్రు. ఏడు నిమిషాలు ఆడించి ఒక్కడు కూడా అవుట్ కాలేదు. ఆ మల్దకల్ పైన గెలిచినటువంటి సంఘటన తూముకుంట బాబు అంజిఆర్ సమ్ ఏ అంజియో తెలియదు కానీ అంజనేయులే, ఓకే అంజీ కుమార్ అక్కడనే ఉన్నాడు, మీ బ్యాచ్ బాబే. మల్దకల్ ఈయన గెలిచిన తర్వాత ఎవరు కోచ్ అని నాకు అభినందనలు వచ్చినటువంటి డీకే అరుణ ఎమ్మెల్యే గారి నుంచి అభినందనలు వచ్చినటువంటి సంఘటన జరిగింది. ఆఫ్రో ఏషియన్ క్లోజింగ్ సెరమనీ నుంచి క్లోజింగ్ సెరమనీకి ముగింపు దానికి నాకు ఆహ్వానం వచ్చింది. ఆ రకంగా క్రెడిట్ మన వీపనగండ్ల ఇవల్ల తెలియని విషయాలు కనుక వీపనగండ్ల మండలంలో ఆ విధంగా సాధించినందుకు ఆఫ్రో ఏషియన్ క్లోజింగ్ సెరమనీకి ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించి ఒక ఉత్తమ పీఈటీగా నేను అక్కడికి వెళ్ళడం, గచ్చిబౌలి స్టేడియానికి వెళ్ళడం జరిగింది. సరే, ఇక్కడ ఇక్కడ మన పాఠశాల విషయానికి వస్తే మళ్ళీ మీరు కింది గ్రౌండ్లో రెండు మూడు వాలీబాల్ గ్రౌండ్లు వేసినటువంటి సందర్భం ఉందా? పైన కూడా వాలీబాల్ నడుస్తుండే, కింద ఖోఖో అవి నడుస్తుండే. నేను ఇక్కడ గర్ల్స్ విషయానికి వస్తే ఇద్దరే వచ్చినట్లుంది, మూడు పొయ్యి రాళ్లలో ఇద్దరే వచ్చిండ్రు. ఆ ఇద్దరు ఎవరు చెప్పండి? జనరల్గా నేను మూడు పొయ్యి రాళ్ళు అంటుంటే ఇద్దరు వచ్చిండ్రో ముగ్గురు వచ్చిండ్రో నేను మూడు ఆమెను గుర్తుపట్టలేకపోతున్నా, ఇద్దరైతే గుర్తుపడుతున్నా. సరే, ఎనీహౌ ఇక్కడ మీకు అందరికి కూడా నేను పెద్ద మేస్త్రి అనేటటువంటి ఉన్నాడు కదా, చాలా నాకు క్లోజ్గా ఆప్యాయంగా నా పక్కనే ఉంటున్నటువంటి వ్యక్తి. ఇంకా ఎడ్యుకేషన్ విషయంలో ఇప్పుడు పోలీస్ కానిస్టేబుల్ అయిందని అంటున్నారు, కానీ నేను చాలామందికి చెప్పిన ఇంజనీర్ అయిందనే చెప్పిన నేను. సరే, ఏది ఏమైనా నా లైఫ్లో నేను ఇంజనీర్ కావాలని అనుకున్నా, కాలేనటువంటి పరిస్థితి. మ్యాథ్స్ చెప్పడం ద్వారా కొంతమంది సాఫ్ట్వేర్ అయినంటే ఇంచుమించు ఇంజనీరింగ్ అయినట్టే కదా. ఆ కళ నెరవేర్చినటువంటి మీ యొక్క బ్యాచ్కు మరియు ఆ కోర్సు కంప్లీట్ చేసినటువంటి నిరంజన్కు మరియు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, అడుగుతలేరు క్వశ్చన్ ఆ మూడు పోయిరాళ్ళు ఎవరని, అంతేనా? వెయిట్ చేసే వాళ్ళు సపోర్ట్ కొట్టారు. ఓకే, మరి ఖోఖో విషయానికి వస్తే ఈ శిరీష అనేటటువంటి అమ్మాయి అందరితో పోలిస్తే చాలా కొద్దిగా చిన్నగా ఉండేటటువంటిది. ఆట విషయానికి వస్తే కింద పడి దొర్లు దొర్లినా దెబ్బలు తాగినా పట్టించుకోకుండా ఎంటబడి ఆడేటటువంటి స్వభావం. కానీ ఈ మూడు పోయిరాలలో ఆమె లేదు. ఇంకా ఇందాక పాపం ఒక అమ్మాయి మాట్లాడుతూ ఎడ్యుకేషన్ చేయలేకపోవడం, మా తల్లిదండ్రులు లేకపోవడం, ఆ రకమైన బాధలు అనుభవిస్తున్న ఒక మంచి బాధ్యత కలిగినటువంటి ఒక సందేశం పంపింది. నేను అన్ని బాధ్యతల్లో ఉన్నా కానీ నా తల్లిదండ్రుల పేరు, వాళ్ళ పేరు చెడిపోకూడదని నేను ఆ రకంగా ఉన్నాను అని ఎందుకు చెప్పిందంటే, ఏదో సమయంలో మనమందరం కూడా ఆ పాపకు ఏ విధంగా ఉండాలి, సపోర్టుగా ఉండాలి. ఆమె కూడా ఈ మూడు పొయ్యిరాలలో లేదు. ఈ మూడు పొయ్యిరాలలో ఇందాక వచ్చినటువంటి స్టేజ్ పైనకి వచ్చినటువంటి సుప్రియ, సుప్రియ, జ్యోతి, రాజేశ్వరి, ఈ ఈ ముగ్గురు ఎందుకంటే ఈ ముగ్గురు ఒకరికొకరికి ఈ విధంగా ఫైట్, ఒకరు ఎక్కువ టైం ఆడిపించిండ్రని మళ్ళీ నేను ఆడాలి, ఇంకొకరు ఎక్కువ టైం ఆడిపించిండ్రని నేను ఆడాలి. ఈ రకమైన కాంపిటీషన్లో హయ్యర్ అంటే మీకన్నా పెద్ద క్లాసులను కూడా వాళ్ళు ఓడించినటువంటి సంఘటనలు ఉన్నాయి. వాళ్ళే కాదు, మీరు కూడా మీకన్నా పై బ్యాచ్లను కూడా ఓడించినటువంటి సందర్భం ఉంది. ఏది ఏమైనా నేను ప్రస్తుతం పెంట్లవెల్లి బాయ్స్, నాకు ఈ గర్ల్స్ ఇబ్బంది లేదు ఇప్పుడు, అక్కడ ఓన్లీ బాయ్స్ పాఠశాల, పెంట్లవెల్లి బాయ్స్ పాఠశాల ఉన్నారు. నూట ఆరు మందికి ఎనభై మంది మాత్రమే వస్తారు. మిమ్మల్ని అందరినీ చూస్తే ఇప్పుడు నా స్కూల్ మొత్తం ఇక్కడ ఉన్నట్టు అంతే సంఖ్య ఉంది. ఆ స్కూల్ మొత్తం కూడా ఎంత ఉందో మీ యొక్క ఒక్క క్లాసు ఆ విధంగా ఉంది. ఏది ఏమైనా కానీ చాలా సంతోషం ఇక్కడికి రావడం, మీ అందరితోని ఈ విధంగా సమయం కేటాయించడం. మొట్టమొదట మాట్లాడే అవకాశం నాకు ఇచ్చి సమయం కొంచెం ఎక్కువసేపే మాట్లాడేటట్టు అవకాశం ఇచ్చిండ్రు. ఏది ఏమైనా కానీ తూముకుంట ఫస్ట్ అపాయింట్మెంటు నేను మర్చిపోలేనిది. ఈ బొల్లారం బడిని, బొల్లారం బస్సును మర్చిపోలేను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చేసినటువంటి గొప్ప కార్యాలు ఏమిటంటే ఆఫీస్ రూము గౌరవంగా హెడ్ మాస్టర్లకు దక్కేటట్లు చేసిన అర్థమైంటది. ఆఫీస్ రూమ్ సపరేట్గా ఉండాలి, హెడ్ మాస్టర్ హెడ్ మాస్టర్ హోదాలనే ఉండాలి. అదేవిధంగా సారంగ నాగేంద్రం అని ఉండే ఇంతవరకు వారి యొక్క సౌజన్యంతో అనుకుంటాను మనకు ఏంది కట్టించారు, రామరెడ్డి ఆడిటోరియం కూడా కట్టించారు. అప్పుడు ఉండేటటువంటి మీరు సిక్స్లో ఉండేటటువంటి హెడ్ మాస్టర్ సారు వెంకటరెడ్డి సార్తోని దాదాపు నలభై వేలులో ఇరవై వేలు రీకవర్ చేయించి పదివేల గేమ్స్ మెటీరియల్ కొత్తగా వచ్చి మన స్కూల్లో ఇప్పించినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఎందుకోసం చెప్తున్నంటే విద్యార్థులు కొంతమంది ఉపాధ్యాయ వృత్తిలో కూడా ఉన్నారు. ఏ విషయాన్ని కూడా కాంప్రమైజ్ కావద్దండి. ఒక రూపాయి జేబులో పడాలని ఎప్పుడు ఆశించకండి. ఒక రూపాయి పోయినా కానీ మన విద్యార్థులు బాగుపడాలనేటటువంటి ఆలోచన చేయవలసిందిగా కోరుతూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ సభా నిర్వాహకులు నాకు ఇంజనీర్గానే చూడాలనిపిస్తుంది. సరే, ఏది ఏమైనా కానీ ఆ కళ నెరవేరుస్తాడని అనుకుంటూ ముగిస్తుంది.
Thank you sir. అయితే.